Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మూడవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మరి వారం ధరల విషయానికి వస్తే మరి మనమైతే ఈ రుచికి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నా కాడి రేటు ఇవి?
ఏడుకేలమో ఐదు వేల పదమూడు కిలో పదమూడు కిలో ఒకటి ఇరవై చెప్పు.
ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్గా చెప్తున్నారు.
మలుపులు
భరోసా బాగా సేద్యానికి రైట్.
బాగుండాలప్ప.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన గుడికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి. ఇదొక జత, ఇంకా వచ్చింది ఇదొక కాడి. రైట్. ఏం చెప్పినారు ఇవి కాడి? నైంటీ థౌజండ్, తొంభై వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
నల్లమడ
నాలుగు నాలుగులో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఎరిగేరే. నెంబర్ నెంబర్ ఇట్లా కాని కానీ నెంబర్ అయితే నోటి లేదంటే పెద్దానికి రేట్ అయితే తక్కువనే చెప్తున్నారు. మరి రెండు కూడా ముర్రలతో ఉన్నాయి. తొంభై వేలు అంటే మనమైతే ఏం చేయలేము, ముందుకెళ్ళిపోతాం. కి కి కిలారి.
బాగున్నావా?
ఆహా, ఏనా పళ్ళలో ఉన్నాయనా?
నాలుగు బాల్ ఆరు బాల్
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ thousand కనిపిస్తున్నాయి కదా మనకి ఈ విధంగా. బనానా మన చిలకలతన భాషలో రామానాన్న గారివి. భరోసా బాగా సేద్యానికి గెర్రలకైతే గ్యారంటీ కదా.
ఫుల్ మరస్ గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలు
మన చిలకలదాని వాసస్సులు.
నీ నంబర్ చెప్పు రగా.
ఆరు
ఎనభై ఆరు డబల్ ఎనిమిది డెబ్బై రెండు
డబల్ ఎనిమిది డెబ్బై రెండు ఎనిమిది సున్నా.
ఎనిమిది సున్నా. రైట్. వస్తున్నానా? ఏం చెప్తున్నారు కాడి?
లచ్చ
లక్ష గట్టగా చెప్తున్నారు. పళ్ళ కలిపినా కదా?
ఏ సన్న కలర్ సన్న
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు? బైచిగారి వాసస్సులు.
ఆ మంచిని కూడా ఫోటో
దాంట్లో ఖచ్చితంగా
ఇవి బట్టలు దింపలు చూడండి.
కాడి ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి కాటు. చాలా బాగోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? బైచిగేరి వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
డబల్ ఏడు సున్నా రెండు ఐదు నాలుగు డబల్ ఏడు మూడు తొమ్మిది.
డబల్ ఏడు సున్నా రెండు ఐదు నాలుగు డబల్ ఏడు లాస్ట్ మూడు తొమ్మిది. రైట్. ఈ విధంగా ఉన్నాయి. అలా అటు వెనక భాగాలు.
చెప్తున్నారమ్మా?
తొంభై ఐదనా.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు?
వేసినావనా?
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు నుంచేనా?
ఆలూరు పక్కన పల్లెనా, ఆలూరేనా?
ఆలూరేనా.
నెంబర్ చెప్పండి మీరు.
డెబ్బై పదమూడు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది డబల్ రెండు డబల్ ఒకటి డబల్ ఒకటి
డెబ్బై పదమూడు ఇరవై తొమ్మిది డబల్ రెండు లాస్ట్ డబల్ ఒకటి. మీదేనా స్వామి? మీదేనా? ఏం చెప్తున్నారు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. యాభై ఒకసారి గెలంలో ఇది మీదే సేమా? ఫ్రెండ్స్, మేము ఇంతకుముందు నెంబర్ తీసుకున్నాం కదా, ఇది కూడా నచ్చితే వారికే మాట్లాడుకోండి. ఆల్ ఓవర్ అంట. ఏం చెప్తున్నారమ్మా? ఏం చెప్పినారా? రాలేదా? ఏం చెప్పినారా?
తొంభై చెప్పన్నా.
తొంభై వేలు, నైంటీ థౌజండ్ చెప్తున్నారు. ఏనా పళ్ళు?
ఫోన్లో అన్నేసి అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది కరెంట్ పెట్టనా?
ఇక్కడ ఆదోని వాసస్సులేనా?
అదేనా.
కరంపేట అన్నా, మనమేనా? ఓకేనా. నెంబర్ చెప్పండి.
తొమ్మిది డబల్ ఎనిమిది యాభై ఒకటి మూడు డబల్ తొమ్మిది ఎనభై ఆరు.
తొమ్మిది డబల్ ఎనిమిది యాభై ఒకటి మూడు డబల్ తొమ్మిది ఎనభై ఆరు. గిన్నెలు బాబోతున్నాయా?
రానా బాబుతా.
రైట్. తొంభై ఎనిమిది, రెండు తక్కువ తొంభై ఎనిమిది లక్షకు నైంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. మరి నుంచి వచ్చారు?
ఒకటి
కాబట్టి వాసేస్తున్నారు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. Okay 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 right. మీ పేరు?
తొంభై ఎనిమిది అన్న.
రగలప్ప.
ఒకటి ఐదు.
ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలు. ఏనా పళ్ళు?
పళ్ళు ఇది నాలుగు బళ్ళు ఉన్నది, ఇది ఆరు బళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
తిరుపాపురం.
తిరుపాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
Nine six seven six double nine four three one six.
Nine six seven six double nine four three last one six. Right. రైతులేనా? అవునా, రైతులేనా వ్యాపారమా? రైతులేనా?
రోడ్డుకి రోడ్డుకి పోయి
చెప్తున్నారబ్బా?
పది చెప్పాము.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్గా చెప్తున్నారు. ఏనా పళ్ళు?
పళ్ళు ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలు తిన్నా.
కమ్మల్ దిన్ని వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
మాదా ఎనభై ఏడు
ఎనభై ఏడు
తొంభై సున్నా ఒకటి నాలుగు మూడు మూడు ఐదు ఐదు
తొంభై సున్నా ఒకటి నాలుగు మూడు లాస్ట్ మూడు ఐదు మూడు ఐదా మూడు ఐదులా?
మూడు ఐదు.
అదే మరి నేను అంటే మూడు ఐదు థర్టీ ఫైవ్ కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉన్నాయి మనం ఎక్కేద్దాం మరి రోడ్డుకి.
ఏనా ఉన్నాయా?
ఉండవబ్బా.
ఏం చెప్పినారా?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, వన్ లాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. మరి భరోసా బాగున్నాయా? గిలాలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
రోజుకి
మన కోసిగి వాసెస్లో, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై పది పద్దెనిమిది యాభై యాభై నాలుగు.
తొంభై పది పద్దెనిమిది యాభై యాభై నాలుగు. ఏం చెప్తారు పెద్దన్న రేటు ఇవి?
ఒకటి ఐదు చెప్పాను.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఏ ఊరు పెద్దనా?
కోటేకల్ కోటేకల్
కోటకాల వాసెస్లు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ వస్తుంది ఈ ఫుల్ అవే?
మా వాడు మా వాడు చెప్తాడు చూడు.
మరి ఈ ఫుల్ మంచి ఈ ఫుల్ కూడా మీవేనా అంటున్నా? ఉన్నటువంటి ఏం చెప్తున్నారమ్మా?
డెబ్బై ఐదు చెప్పు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఈ జత ఈ జత ఒక్క నిమిషం. తొంభై తొమ్మిది యాభై తొమ్మిది అరవై ఏడు అరవై నాలుగు లాస్ట్ అరవై ఆరు.
యాభై తొమ్మిది అరవై నాలుగు అరవై ఆరు.
ఫ్రెండ్స్ మరి ఈ వెనక పక్కలైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం ఎద్దు సరుకు అయితే చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. పలు వరుస సీమ ఎద్దుల వివరాలు ఉదయాన్నే కూడా వీడియో సేకరించి అప్లోడ్ చేయడం అనేది జరిగింది. మీవేనా? ఏం చెప్తారన్నా?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, వన్ లాక్ థర్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ.
పక్కన పల్లెనా దేవనకొండేనా?
దేవనకొండ.
దేవనకొండ వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై
తొంభై మూడు తొంభై డెబ్బై నాలుగు ముప్పై ఏడు లాస్ట్ ఇరవై ఏడు.
డెబ్బై నాలుగు ముప్పై ముప్పై ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడు.
పన్నెండు నెంబర్లే. ఫస్ట్ నుంచి చెప్పండి.
తొంభై మూడు తొంభై డెబ్బై నాలుగు ముప్పై ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడు.
తొంభై మూడు తొంభై డెబ్బై నాలుగు ముప్పై ఏడు ఇరవై ఏడు లాస్ట్. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగున్నాయా సేద్యానికి?
బాగున్నాయి.
ఏం చెప్పారా?
ఒకటి ముప్పై ఐదు.
అవునా?
ఏం చెప్తున్నారమ్మా?
ఒకటి నలభై చెప్పిన,
ఒకటి నలభై.
ఒకటి ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలకు చెప్తున్నారు.
ఒకటి నలభై.
ఈ విధంగా కనిపిస్తున్నా. ఎక్కడి నుంచి వచ్చారు?
కుప్పగలనా?
కుప్పగల వాసెస్. నెంబర్ చెప్పండి మరి.
నంబర్ లేదు లేదు.
నోటి లేదా? కనుక ఆహా బాగా.
ఏం చెప్తున్నారా కాడి రేటు?
ఒకటి పది చెప్పను.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు చెప్తున్నారు.
కడపలు మలుపు.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిక.
కోసిగి బాజెస్లు. నెంబర్ చెప్పండి మీరు.
డెబ్బై తొమ్మిది.
డెబ్బై తొమ్మిది.
తొంభై ఏడు.
తొంభై ఏడు.
తొంభై మూడు.
తొంభై మూడు.
పన్నెండు.
పన్నెండు.
డెబ్బై ఎనిమిది.
లాస్ట్ డెబ్బై ఎనిమిది. గిన్నెల భరోసా బాగున్నాయి కదా?
ఏ ఫుల్ భరోసా.
అదే అదే.
పొడిచేది లేదు, తొన్నది లేదు.
రైట్. ఏం చెప్తున్నారు ఇవి? ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్. కబడ్డీ భాషలో బసవరాజు అనగారు అట. చెప్తున్నారా?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. ఎక్కడి నుంచి వచ్చారు?
మర్చాడు.
కమర్చేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. బర ఎనభై ఒకటి.
మరి ఎనభై ఒకటి. డెబ్బై తొమ్మిది.
డెబ్బై తొమ్మిది.
మూడు.
మూడు.
డబల్ ఎనిమిది.
డబల్ ఎనిమిది. డబల్ నాలుగు లాస్ట్. రైట్, లాస్ట్ ఏడు.
ఏడు. డబల్ నాలుగు
రైట్. ఒకటే ఉండదా? ఏం చెప్తున్నారు రేటు?
అరవై తొమ్మిది.
అరవై తొమ్మిది, సిక్స్టీ నైన్ థౌజండ్గా చెప్తున్నారు. ఏ పక్క వస్తాయి గెలంలో ఇది?
రెండు పక్కల వస్తుందన్న.
రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు? బచ్చిగిరి భాషలో, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
అరవై మూడు.
అరవై మూడు.
సున్నా నాలుగు.
సున్నా నాలుగు.
డెబ్బై మూడు.
డెబ్బై మూడు.
పదిహేడు.
పదిహేడు. లాస్ట్ పంతొమ్మిది.
పంతొమ్మిది.
ఫ్రెండ్స్, మరి మొత్తం ఇక్కడ సైడ్ వ్యాపారం సరికే అనమాట కనిపిస్తుంది మనకు బయట పక్క. అలానే ఇక్కడ కూడా
బాగున్నా.
ఏం చెప్తున్నారు అబ్బా కాడి రేటు?
తొంభై ఆరు చెప్పాను.
నైంటీ సిక్స్ థౌజండ్, తొంభై ఆరు వేలకు చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
కడపంతో
ఒకటి.
కడపంతో ఉండదా?
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు?
రంగాపురం.
నానాపురమా?
రంగాపురం.
రంగాపురం వాసి రైతులేనా?
రైతు వ్యాపారమే.
వ్యాపారం. ఎన్ని జతలు వచ్చినాయి?
ఒక జత.
ఇది ఒక కాడే. నెంబర్ చెప్పండి మీరు.
అరవై రెండు.
అరవై రెండు.
ఎనభై ఒకటి.
ఎనభై ఒకటి.
ఎనభై తొమ్మిది.
ఎనభై తొమ్మిది.
డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు.
డెబ్బై నాలుగు.
లాస్ట్ డెబ్బై నాలుగు.
డెబ్బై నాలుగు. ఆ పక్కనే.
ఈ విధంగా కనిపిస్తుంది. ఇంత పెద్ద ఎద్దులు కంపడలు ఇవి. సీమది ఉంది, వజ్రంలో ఉంది. దీన్ని చూద్దాం. కట్ట
అంటే ఈ నాలుగు.
అదొక్కటి చెప్పండి మాకు సీమది.
అది ఒకటే.
అంటే రెండు జతనా సపరేట్ అది?
అవి రెండు జత, ఇవి రెండు జత.
రెండు కాడీనే ఉన్నాయా? ప్రస్తుతంగా రెండు కాడీ ఏం చెప్తున్నారు అవి? అవి ఏం చెప్తున్నారు రేటు?
కాడే. ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు, వన్ లాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు.
బాగా బాగా నీళ్ళుగో.
గిల్లలు బాగోతున్నాయి భరోసా.
బాగుపోతుంది,
ఒకవేళ రైతు సోదరులు వస్తే ఒక్కటి మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పండి.
నెంబరు తొంభై ఒకటి నాలుగు ఏళ్ళు ఎనభై ఐదు సున్నా తొమ్మిది.
తొంభై ఒకటి నాలుగు ఏళ్ళు ఎనభై ఐదు సున్నా తొమ్మిది. ఇది ఒకటి ఏం చెప్పినారు లాస్ట్ ఇది?
అదే ఆ మనిషిని అడగల, ఆ మనిషి
అది తెల్లదే, తెల్లది ఆ మనిషి.
మంచిదే.
ఈ నాలుగు ఒకటి మనకు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గోపురం కంపాడు.
కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నువ్వే మారాబడి నువ్వు ఏం రాలేదా?
ఆ ఎద్దులు ఉండవు, నాలుగు నాలుగు పెద్ద ఎద్దులు.
పెద్దవే. సింగిల్ యాభై ఎనిమిది వేల ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. యా పక్క సేద్యంలో ఇది?
ఎడం పక్క
ఎడం పక్క. గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
సుంకేశ్వర్
సుంకేశ్వర వాసస్సులు, మంత్రాలయమ మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయం రైతులే.
రైతులేనా? నెంబర్ చెప్పండి మీరు.
అరవై మూడు సున్నా తొమ్మిది నలభై ఎనిమిది నలభై ఎనిమిది ముప్పై ఆరు అరవై నాలుగు.
అరవై మూడు సున్నా తొమ్మిది నలభై ఎనిమిది ముప్పై ఆరు లాస్ట్ అరవై నాలుగు. రైట్. ఏం చెప్తున్నారు ఇవి?
ఒక లక్ష ముప్పై ఐదు చొప్పున.
ఒకటి ముప్పై ఐదు ప్లస్ మరి వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. గెలలకు బాబోతున్నాయా భరోసా?
గలాలు కట్టపట్టుకోమని వచ్చేసి ఇక్కడ వచ్చి ములుగుందాం, అది ములుగుంద కట్టి తీసుకోమని.
రైట్. ఎక్కడి నుంచి? ములుగుందం వాసస్సులు, మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం?
ఇది ఐదు ములుగుందాం ములుగుందాం.
నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు ఎనభై ఏడు.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు లాస్ట్ ఎనభై ఏడు. ఏం చెప్తున్నా?
ఒకటి పదనా.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్. కోసిగి వాసస్సులు. నెంబర్ చెప్పండి.
నంబర్ అడుగుతారు.
తొంభై ఆరు పద్దెనిమిది ఇరవై ఒకటి తొంభై ఏడు తొంభై ఏడు పద్దెనిమిది ముప్పై ఏడు.
తొంభై ఆరు పద్దెనిమిది ఇరవై ఒకటి లాస్ట్ తొంభై ఏడు పద్దెనిమిది లాస్ట్ ముప్పై ఏడా? పెద్ద సైజులో అబ్బో, గొప్ప సైజులో. ఏం చెప్తున్నారు ఇవి?
ఒకటి ఎనభై చెప్పు.
వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్, లక్ష ఎనభై వేలు గాను. ఈ కాడి ఒకటి ఎనభై, same rate one lakh eighty thousand.
ఒకటి ఒకటి ఎనభై.
ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బాపురం కంపాడు.
కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
ఎనభై తొంభై ఆరు సున్నా మూడు నలభై మూడు సున్నా తొమ్మిది.
ఎనభై తొంభై ఆరు సున్నా మూడు నలభై మూడు సున్నా తొమ్మిది. సేద్యపండ్లనే నాకు గిరిక గుణ పట్టుకునే అవకాశం ఉందా?
ఏదైనా కట్టుకోవచ్చు.
అవునవునా? ఒకవేళ ఎవరైనా వస్తే చూసుకోవచ్చు అంటారు. సేద్యానికైతే గ్యారంటీ.
గ్యారెంటీ.
రైట్. ఫ్రెండ్స్, మనం చూశారు కదా, ఈ వారం సంత అయితే ఈ విధంగా కనిపించింది. ఎద్దు అయితే తక్కువే కానీ పోయిన వారంతో పోల్చుకుంటే మరి రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. ఎవరికైనా జత ఇస్తే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.